హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి janasena పార్టీలో తప్పు చేసిన నాయకులకి కులాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుందా అంటే, రీసెంట్గా జరిగిన రెండు డెవలప్మెంట్స్ చూస్తే మాత్రం అది ఎగ్జాక్ట్గా ఎస్ అని అనిపిస్తుంది మనకు. janasena పార్టీకి సంబంధించినటువంటి సినిమా కొరియోగ్రాఫర్ జానీ మాస్టరు ఒక లేడీ కొరియోగ్రాఫర్ని ఇబ్బంది పెట్టాడని, సెక్సువల్గా హెరాస్ చేశాడనేసి ఒక కేసు పెట్టిన వెంటనే ప్రాంప్ట్గా రియాక్ట్ అయిన janasena పార్టీ లీడర్షిప్ ఇమీడియట్గా జానీ మాస్టర్ మీద పార్టీ నుంచి సస్పెన్షన్ వేటు విధించింది. దాని మీద అసలు ఎక్కడ మాట్లాడి దాన్ని ఖండించే ప్రయత్నం కానీ ఏమి చేసే ప్రయత్నం అయితే చేయలేదు. సో జానీ మాస్టర్ గారి మీద వచ్చినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అది ఆ అమ్మాయి మీద, ఫీమేల్ కొరియోగ్రాఫర్ మీద జరిగినటువంటి సెక్సువల్ హెరాస్మెంట్ ఏదైతే ఉందో ఆ అమ్మాయి మైనర్ బాలికగా ఉన్నప్పుడు జరిగింది. అందుకని పోక్సో యాక్ట్ కింద అమ్మాయి కేసు బుక్ చేసింది. ఆ కేసు hyderabad లో నార్సింగ్లో బుక్ అయిన రిజిస్టర్ అయిన తర్వాత జానీ మాస్టర్ని అరెస్ట్ చేయక ముందే janasena పార్టీ వాళ్ళు రియాక్ట్ అయ్యి janasena పార్టీ నుంచి జానీ మాస్టర్ని సస్పెండ్ చేసే ప్రయత్నం చేశారు. సస్పెండ్ చేసేసారు కూడా. సో because Jani master గారు ముస్లిం సామాజిక వర్గం, అందులో కూడా దూదేకులు ముస్లిమ్స్కి సంబంధించిన వ్యక్తి కాబట్టి సస్పెండ్ చేశారు. కానీ రీసెంట్గా గత త్రీ డేస్ బ్యాక్ తిరుపతికి సంబంధించినటువంటి janasena ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ అనే వ్యక్తి ఒక మహిళతో ఎంత థ్రెటనింగ్గా, అబ్యూజివ్గా, ఫిల్తీ లాంగ్వేజ్ వాడుతా అడ్డుగోలుగా మాట్లాడిన ఒక ఆడియో బయటకు వచ్చింది. ఆడియోతో పాటు ఒక వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియోలో అతను వాళ్ళ ఇంటికి వెళ్ళి బయటకు వస్తున్న విధానం అన్నీ ఉన్నాయి. తర్వాత సాక్షాత్ ఆ మహిళ కుటుంబ సభ్యులందరినీ బెదిరించి, మహిళను కూడా బెదిరించి ఆమె మీద అటాక్ చేసే ప్రయత్నంలో ఆవిడ హాస్పిటలైజ్ అయిన తర్వాత వాళ్ళ కొడుకులకి ఇతను ఫోన్ చేసి మిమ్మల్ని అందరినీ చంపేస్తానని చెప్పడం, ఆఖరికి ఆవిడతో కాల్లో మాట్లాడుతున్నప్పుడు కూడా మర్డర్ చేసి 60 రోజులు 2 నెలలు జైల్లో ఉండి తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చేస్తా, ఏం చేస్తా, అంత అబ్యూజివ్గా మాట్లాడినా. ఆవిడ దగ్గర నుంచి ఆవిడ నిన్న మీడియాతో చెప్తా ఉంది, 1,20,00,000 రూపాయల డబ్బులు ఆ అమ్మాయి దగ్గర నుంచి తీసుకుని రిటర్న్ ఇవ్వకపోతున్న విధానం ఇదంతా చూస్తూ ఉంటే ఖచ్చితంగా janasena పార్టీ బయటకు వచ్చి ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. పార్టీ కార్యక్రమాలకి కిరణ్ రాయల్ అనే వ్యక్తిని దూరంగా ఉండమని చెప్పడం జరిగింది. అంతే. janasena పార్టీలో కిరణ్ రాయల్ అనే వ్యక్తి pawankalyan గారి సొంత సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలి. అది కూడా రెండు కాంట్రాస్టింగ్ థింగ్స్ చూడండి, ఒకటే కోవలకు రెండు ఒకే కోవకు చెందిన కేసులు. ఒక మహిళ కొరియోగ్రాఫర్ మీద జస్ట్ కేసు, ఆ అమ్మాయి బయటకు వచ్చి పెద్దగా మాట్లాడలేదు, జానీ మాస్టర్ తప్పు చేసినట్టు ఆధారాలు లేవు, ఆడియో లీకులు లేవు, కుటుంబ సభ్యుల్ని బెదిరించడం ఏదీ లేదు, సస్పెండ్ చేశారు ఇక్కడ. కానీ ఆడియో లీకులు ఉన్నాయి, డబ్బులు తీశారని ఆవిడ బయటకు వచ్చి బహిరంగంగా మాట్లాడుతుంది, కుటుంబ సభ్యుల్ని బెదిరించాడని చెప్తుంది. సాక్షాత్ ఇతను ఆవిడతో ఫోన్లో మాట్లాడుతున్న క్రమంలో మర్డర్ చేసి జైలుకి వెళ్తానని చెప్పి ఇంత ఘోరంగా థ్రెటనింగ్గా మాట్లాడుతూ ఉంటే దాని మీద janasena పార్టీ విధానం రియాక్ట్ అయిన విధానం చూస్తే జస్ట్ అతని పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండమని చెప్పిందంటే janasena పార్టీలో కిరణ్ రాయల్ అనే వ్యక్తి pawankalyan గారి సొంత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి అతన్ని సస్పెండ్ చేసే ప్రయత్నం చేయాలి. వేరే సామాజిక వర్గాలు అయితే మాత్రం సస్పెండ్ చేసేస్తారు పార్టీ నుంచి. ఇది janasena పార్టీలో ఒక కులానికి భయంకరమైన ప్రయారిటీ ఉందని అనుకోండి, లేకపోతే ఒక కులం వారికి అండగా ఉంటుందని చెప్పేదానికి ఇంతకంటే ఎగ్జాంపుల్ ఇంకేమైనా ఉందా? అదే కిరణ్ రాయల్ వేరే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయితే పార్టీ నుంచి సస్పెండ్ చేయకుండా ఉండేవారు pawankalyan గారు. pawankalyan బయట మాట్లాడుతూ ఉంటారు కదా, నాకు అన్ని కులాలు ఒకటే, నా కులం అంటే నాకు పెద్దగా స్పెషల్గా నా కులం అనే భావం ఏమీ ఉండదని చెప్తున్నారు కదా. జానీ మాస్టర్ కంటే ఎక్కువ తప్పు చేశాడు, జానీ మాస్టర్ కంటే పెద్ద తప్పు చేశాడు, జానీ మాస్టర్ కంటే కూడా బహిరంగంగా ఫోన్లో ఆవిడని బెదిరించిన ఆడియో లీక్స్ బయటకు వచ్చినాయి. చాలా ఫిల్తీ లాంగ్వేజ్లో మాట్లాడి ఉన్నాడు, మర్డర్ చేస్తాననే మాట యూజ్ చేస్తున్నాడు అందులో. స్టిల్ pawankalyan గారి janasena పార్టీ కిరణ్ రాయల్ మీద జస్ట్ పార్టీ కార్యకలాపాలకే దూరంగా ఉండండి అని చెప్తుందంటే ఖచ్చితంగా ఇక్కడ కులం ప్రాతిపదికనే ఇక్కడ యాక్షన్స్ ఉన్నాయనే దానికి ఇంతకంటే ఎగ్జాంపుల్ ఇంకేమన్నా ఉందా? అండ్ pawankalyan గారి యాక్టివిటీస్ నేను రైట్ ఫ్రమ్ బిగినింగ్ చెప్తున్నాను. గవర్నమెంట్ ఫామ్ అయిన దగ్గర నుంచి క్యాబినెట్లో ముగ్గురు ఉన్నారు, ఇద్దరు కాపులు ఉన్నారు. ఇంకొక వ్యక్తికి అవకాశం వస్తే వాళ్ళ సొంత అన్నకి ఇవ్వాలనుకుంటున్నాడు, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన చెందిన వ్యక్తి సొంత కుటుంబ సభ్యుడికి ఇవ్వాలనుకుంటున్నాడు మంత్రి పదవి అవకాశం వస్తే. ఇంకోటి నామినేటెడ్ పదవులు చూసుకుంటే సొంత కులం వాళ్ళకి ఎక్కువ ఇచ్చుకున్నారు. నామినేటెడ్ పదవుల్లో డైరెక్టర్ పదవులు కూడా సొంత కులానికి ఎక్కువ ఇచ్చుకునే ప్రయత్నం చేశారు. ఆఖరికి టీటీడీ బోర్డులో అవకాశం వచ్చిన దగ్గర కూడా సొంత కులం వాళ్ళని చొప్పించే ప్రయత్నం చేస్తున్నారు. లేకపోతే సొంత కులం కాకపోతే అత్యంత దగ్గరగా సంచులు మోసిన వాడిని, లేకపోతే ఆయనకు ఊడిగం చేసేవాళ్ళు ప్రమోట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ janasena పార్టీలో ఏ కార్నర్లో ఏ ఆస్పెక్ట్లో కూడా డెమోక్రటిక్ స్పిరిట్ అనండి, డెమోక్రటిక్ వాల్యూస్ అనండి, డెమోక్రటిక్ ప్రిన్సిపల్స్ అనండి, అసలు ఎక్కడన్నా కనిపిస్తున్నాయా? ఎక్కడా లేవు. ఒక డిక్టేటర్ మేనర్లో చేస్తున్నారు ఆయన పని. అది కూడా కిరణ్ రాయల్ మాట్లాడిన మాటలకి పార్టీ నుంచి ఇమీడియట్గా సస్పెండ్ చేయడం కాక ఆయన మీద ఏమేం మాటలు మాట్లాడాలో వాటన్నిటిని వెరిఫై చేసి ఇమీడియట్గా కేసులు బుక్ చేయాలి. ఇప్పటి వరకు అతని మీద కేసు కూడా బుక్ అవ్వలేదంటే ఎంత దారుణంగా అతన్ని ప్రొటెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు దొంగల్ని. అతను రౌడీ షీటర్ అంటే తిరుపతిలో నా ఫ్రెండ్స్తో మాట్లాడితే చెప్తున్నారు, ఆ రౌడీ షీటర్ బ్యాక్డ్రాప్ నుండి పార్టీలో పెట్టుకొని మహిళల్ని బెదిరిస్తా, మహిళల దగ్గర ఉన్న డబ్బుల్ని వాడుకొని కోట్ల రూపాయలు, మళ్ళీ 1,20,00,000 అంట. అలాంటి వ్యక్తి మీద పార్టీ కార్యకలాపాలకు దూరంగా అంటున్నారు, ఉంటాను అంటున్నారు. కానీ పార్టీ నుంచి సస్పెండ్ చేసి లోకల్ పోలీసులకు డైరెక్షన్ ఇచ్చి ఖచ్చితంగా అతను మాట్లాడిన మాటలను బేస్ చేసుకుని అతని మీద కేసు రిజిస్టర్ చేయండి అని చెప్పట్లేదంటే pawankalyan గారికి సొంత కులం మీద ప్రీతి అనుకోవాలా? జానీ మాస్టర్ విషయానికి వచ్చేసరికి ముస్లిం సామాజిక వర్గం, అది కూడా దూదేకులు ముస్లిం అనేది విషయం అనేసి ఆయన మీద యాక్షన్ తీసుకునే దానికి ఈయనకు వచ్చిన దాన్ని ఏమంటారు ఆ కన్సర్న్ అక్కడ ఇక్కడ ఎందుకు తీసుకోలేకపోతున్నారు? జానీ మాస్టర్ కంటే చాలా పెద్ద తప్పు ఈయన చేసింది. జానీ మాస్టర్ ఎవరిని బెదిరించి చంపుతానని చెప్పలా, కానీ ఇక్కడ చంపేస్తానని చెప్తున్నాడు, ఏకంగా మర్డర్ చేస్తానని చెప్తున్నాడు. అలాంటి వ్యక్తి మీద యాక్షన్ తీసుకోవట్లేదంటే pawankalyan గారు ద్వంద్వ నీతి చూడండి. అండ్ మహిళల మాన ప్రాణాలను కాపాడుతాం, మహిళల మాన ప్రాణాలకి ఏదైనా ఇబ్బంది వస్తే నేను ఊరుకోను తోలు తీస్తానని చెప్పిన వ్యక్తి సాక్షాత్తు పార్టీ లీడర్ అండ్ ఇన్ఛార్జ్ అంటే ఆయన. ఆ ఇన్ఛార్జే ఈ రకంగా మహిళల్ని లోకల్గా ఇన్ఛార్జ్ పదవిని అడ్డు పెట్టుకుని మహిళల్ని లోపరుచుకొని మహిళల దగ్గర డబ్బులు వాడుకుంటామంటే మీరు తీసుకుంటున్న యాక్షన్ ఏంటి? పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటామా? అతన్ని సస్పెండ్ చేయట్లేదు, అతని మీద కేసులు పెట్టించట్లేదు అంటే మీరు ఇలాంటి దొంగల్ని, ఇలాంటి డెకాయిటీల్ని, ఇక్కడ ఇలా ఉమెన్ని అబ్యూజివ్గా మాట్లాడే వాళ్ళని, ఉమెన్ని ఎక్స్ప్లోయిట్ చేసే వాళ్ళని వెనకొచ్చుకొచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు మీరంటే అవుననే చెప్పాలి. ఇక్కడ వేరే కనపడట్లా. సస్పెండ్ చేయాలి మీరు ఇమీడియట్గా. జానీ మాస్టర్ని చేసినట్టు సస్పెండ్ చేయాలా? అట్ the same time అతని మీద కేసులు లోకల్ పోలీసులకి ఖచ్చితంగా, మీరు నిజాయితీ పరులు కదా, మీరు తప్పు చేస్తే సహించరు కదా. చాలామంది మీరు మినిస్ట్రీలో క్యాబినెట్ మంత్రుల ర్యాంకింగ్లో మీకు 10వ స్థానం వస్తే మీ అంత నిజాయితీ పరులు లేరంటున్నారు కదా. మీ నిజాయితీని ఇక్కడ ప్రూవ్ చేయండి. మీ పార్టీ లీడర్ తప్పు చేసి దొరుకున్నాడు, సాక్షాత్ మహిళ బయటకు వచ్చి ఆరోపణ చేస్తూ ఉంది, 1,20,00,000 వాడుకో, అతను కూడా చెప్తున్నాడు, సాక్షాత్ ఫోన్లో అతనే మాట్లాడాడు కదా, ఏం చేసుకుంటావు చేసుకుంటున్నాడు కదా, మర్డర్ చేసేస్తానంటున్నాడు కదా. ఇంత బహిరంగంగా దొరికిన దొంగని మీరు ఏ యాక్షన్ తీసుకోకుండా వెనకేసుకొస్తున్నారంటే మిమ్మల్ని ఎలా చూడాలా? మీరు బయట మీడియాలో మీటింగుల్లో మాట్లాడేవి పచ్చి అబద్ధాలు, పచ్చి బూటకము, సమాజాన్ని మిస్లీడ్ చేస్తున్నారనే దానికి ఇంతకంటే ఎగ్జాంపుల్ ఇంకేమన్నా ఉందా? మీలో నిజంగా సిన్సియారిటీ, మీరు బయట మీడియాలో మాట్లాడేది లోపల కూడా ఒకటే మనిషి అనేవాడు ఉండుంటే ఖచ్చితంగా కిరణ్ రాయల్ అనే వ్యక్తిని సస్పెండ్ చేసేవాళ్ళు మీరు. ఖచ్చితంగా కిరణ్ రాయల్ మీద లోకల్గా పోలీసులను ఆదేశించి కేసులు పెట్టించేవాళ్ళు. అలాంటిది ఏం చేయకుండా పార్టీ యాక్టివిటీస్కి దూరంగా ఉండండి అని మెల్లగా మెత్తగా ఇష్యూ మొత్తాన్ని సైడ్ ట్రాక్ చేసే ప్రయత్నం చేస్తున్నారంటే మీలో ఖచ్చితంగా ఒక హిపోక్రాట్ ఉన్నాడు. మీలో ఒక రకమైన దాన్ని ఎలా డిస్క్రైబ్ చేయాలో కూడా అర్థం కావట్లా. The convenient politics చేసే మనిషి ఉన్నాడు మీలో. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 30,000 మంది మహిళలు వాలంటీర్స్ డేటా ద్వారా అబ్డక్ట్ అయ్యారని చెప్పారు కదా. ఇప్పుడు సాక్షాత్ మీ పార్టీ వ్యక్తి ఏం చేస్తున్నాడు, బహిరంగంగా బయటకు వచ్చిన దాని మీద యాక్షన్ చేసి మీ సిన్సియారిటీని ప్రూవ్ చేసుకోండి pawankalyan గారు. ఒకటైతే చాలా క్లియర్ అండి, janasena పార్టీలో మీరు ఎవరన్నా నోటీస్ చేయండి, నేను ఏదో చెప్తున్నానని కూడా కాదు, అక్కడ ఒక కులానికి ఉండే ప్రయారిటీ, pawankalyan గారు కులాలను కలిపే ఆలోచన విధానం పార్టీ సిద్ధాంతంగా పెట్టుకున్నాడు. కానీ అక్కడ కులాల్ని కలిపే ఆలోచన విధానం ఏదీ లేదు. కులాల్ని కలిపే ఆలోచన విధానం అయితే జానీ మాస్టర్ మీద ఏ యాక్షన్ తీసుకున్నారో కిరణ్ రాయల్ మీద అదే యాక్షన్ తీసుకోవాలా. తీసుకోవట్లేదంటే ఒక కులం మీద ఎక్కువ ఈయనకు అఫెక్షన్ ఉంది, సొంత కులం అనే భావన ఉంది కాబట్టి కిరణ్ రాయల్ మీద యాక్షన్ తీసుకోవాలా. ఈయన ముస్లిం కాబట్టి జానీ మాస్టర్ మీద యాక్షన్ తీసుకున్నారు. ఇది pawankalyan గారు బయట మాట్లాడే మాటలకి లోపల యాక్టివిటీస్ జరిగే వాటికి అసలు పొంతన లేదు అనే దానికి కిరణ్ రాయల్, జానీ మాస్టర్ యొక్క ఉదంతం ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్. దీన్ని బట్టి మీరు జడ్జ్ చేయొచ్చు pawankalyan గారు ఎవరిని ఎలా ట్రీట్ చేస్తారనేది. Thank you.